మోస్ట్లీ బై థర్టీ ఫస్ట్ కల్లా మాకు మోడల్ ఫర్నిచర్ స్టోరేజ్ యూనిట్స్ ఇవన్నీ. నెక్స్ట్ ట్రీస్ ఏవైతే ఉన్న ఇన్ హౌస్లో చేయాలో ఆ వర్క్ ముందుగానే స్టార్ట్ అయిపోయింది. బై
ఎలాగో ప్రభుత్వ పథకాలతోటి ప్రజాసేవ చేయడం వేరు, దానికి తోడు సొంత డబ్బులతోటి ప్రజల్ని, పేదవాళ్ళని ఆదుకోవడం వేరు. పథకాలు ఇచ్చి అది కొంతకాలమే వాళ్ళని ప్ర- ఉపయోగపడతాయి.
నేను ఈరోజు టీడీపీ కార్యకర్తలతో, నా టీంతో విఆర్ స్కూల్కి వచ్చానండి. గత కొన్ని రోజులుగా నేను నెల్లూరులోనే ఉంటున్నాను. మా నాన్నగారు విఆర్ స్కూల్ని ఎలానా అప్గ్రేడ్ చేయాలి, ఎలానా బెస్ట్ ఫర్నిచర్, బెస్ట్ టెక్నాలజీ ఇచ్చి ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కూల్ లాగా చేయాలి అనే బాధ్యత అప్పగించారండి. సో అప్పటి నుంచి నేను నెల్లూరులో ఉండి దగ్గరుండి రోజు విఆర్ వస్తున్నాను. స్కూల్ జూన్ ట్వెల్త్ స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్స్ కూడా త్వరలోనే ఓపెన్ అవుతాయి. చాలామంది అడుగుతున్నారండి, అసలు విఆర్ స్కూల్ స్పెషాలిటీ ఏంటని. మా నాన్నగారు విఆర్ స్కూల్లో చదివారు. ఒక బెస్ట్ స్కూల్గా చేస్తే నిరుపేదలకు కూడా, నిరుపేదల బిడ్డలకు కూడా మంచి విద్య దొరుకుతుంది అని గొప్ప గొప్ప సంకల్పంతో ఉన్నారండి. అందుకే నాకు రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పారు. ఈ స్కూల్లో స్పెషాలిటీ ఏంటి అని అందరూ అడగచ్చు. ఈ స్కూల్లో ఎన్నో ఎంతో హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి, హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో, అదేవిధంగా డాన్స్ రూమ్ ఉంది, అదేవిధంగా మ్యూజిక్ రూమ్ ఉంది, ఆర్ట్స్ రూమ్ ఉంది. అండ్ ఇదే విధంగా స్పోర్ట్స్ ఫెసిలిటీస్, మంచి మంచి యూనివర్సిటీస్లో, మంచి మంచి స్టేడియంస్లో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఉంటాయో, ఒక వాలీబాల్ కోర్ట్, ఒక ఫుట్బాల్ కోర్ట్, ఒక పికిల్ బాల్ కోర్ట్, అదేవిధంగా పీపీ టైల్స్ అండ్ ఈపీడిఎం ఫ్లోరింగ్తో మేము హై ఎండ్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇస్తున్నామండి. ఇదొకటే కాదు, biology lab, physics lab, chemistry ల్యాబ్తో పాటు స్టీమ్ స్టీమ్ లెర్నింగ్ అని దాదాపు చాలా స్కూల్స్లో ఇప్పుడు స్టీమ్ లెర్నింగ్ యూజ్ చేస్తున్నారండి. స్టీమ్ బేస్డ్ అని మ్యాథమెటిక్స్. సో ఈ స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ ఇంటిగ్రేట్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు బాగా చదువుకోవచ్చు. సో స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ కూడా ఉంది. అండ్ ఇదే విధంగా హైడ్రోపోనిక్స్ ఒక అనే కొత్త కాన్సెప్ట్తో మేము ఈ స్కూల్లో, హైడ్రోపోనిక్స్ అంటే జనరల్గా లేకపోతే, మట్టి లేకపోతే గ్రో అవ్వవు. కానీ సాయిల్ లేకపోయినా మంచి న్యూట్రియంట్స్ అండ్ మంచి వాటర్ సప్లై చేస్తే ప్లాంట్స్ గ్రో.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, nellore మరియు గూడూరు.